మన జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లిళ్ళ పేరయ్య కింద తయారయ్యారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఆ మ్యారేజ్ బ్యూరో చుట్టూ ఈ మ్యారేజ్ బ్యూరో చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే చాలు, అన్ని సెట్ చేసేస్తారు పెళ్లి సంబంధం. ఒకప్పుడు కేఏ పాల్ ప్రెస్ మీట్ పెడితే కామెడీ కింద ఉండేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడుతున్నారంటే పడుకుని నవ్వు నవ్వుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, అదేవిధంగా మన పిఎస్ఆర్ ఆంజనేయులు, వీళ్ళందరూ వాళ్ళ పిల్లలకి పెళ్లిళ్ళు చేద్దాం అనుకుంటే వీళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళందరూ ఎలాగా ఏదో ఒక కేసులో జైలుకు పోతారని చెప్పి కనీసం కొడుకు కూతురు పెళ్ళిళ్ళన్నా చూసుకుందాం అని చెప్పి ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసేద్దాం అనుకున్నారా, లేకపోతే ఆ సిట్టు వారు వీళ్ళ కుటుంబంలో పెళ్ళిళ్ళు జరగకూడదని చెప్పి అరెస్టులు చేశారా? పాపం ఈ అరెస్ట్ అయిన పిల్లల పెళ్లి సంబంధాలు క్యాన్సిల్ అయిపోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద మనిషిలా నిలబడి వాళ్ళకి ఫోన్లు చేసి లిక్కర్ స్కామ్ లేదు ఏమీ లేదు అని చెప్పి వివరించాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిందంట. ఇంకా పెద్దగా పని ఏం లేదు కదా, ఇదే పని చేస్తున్నారు ఆయన. లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతూ ఆయన చాలా విషయాలు చెప్పారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లిక్కర్ రేట్లు అమాంతం పెంచేసాం, బాదుడే బాదుడు చేసాం. సో దాంతో మద్యం కొనుగోలు తగ్గిపోయింది, ఆదాయం మాత్రం ఎక్కువ వచ్చింది. మద్యం కొనుగోలు తగ్గిపోయింది కాబట్టి డిస్టిలరీ నుంచి మేము ఏదైతే ఆర్డర్లు పెడతామో ఆ ఆర్డర్లు కూడా తగ్గిపోతే వాళ్ళకు కూడా వచ్చే లాభం తగ్గిపోతుంది. అలాంటప్పుడు లిక్కర్ స్కామ్ ఏ విధంగా జరిగింది అని చెప్పి ప్రజలను ఆలోచించమని జగన్మోహన్ రెడ్డి గారు కోరటం జరిగింది. ఓకే, ఆలోచిస్తాం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు. ఫస్ట్ మనకున్నటువంటి డౌట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాకముందు ఏం చెప్పారు? మద్యపానం నిషేధం చేస్తానని చెప్పి అక్కడే అబద్ధం చెప్పాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యపాన నిషేధం జరిగిందా? జరగలేదు. మరి అదే విధంగా లిక్కర్ స్కామ్ జరగలేదని చెప్పి మీరు చెప్తే ఎట్లా నమ్మగలుగుతామండి? మీరు చెప్పింది ఏంటి? మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి చేయలేదు, అక్కడే అబద్ధం చెప్తున్నారు. మళ్ళీ లిక్కర్ స్కామ్ జరగలేదని చెప్పి బయటకు వచ్చి ప్రజల్ని ఆలోచి ఆలోచన చేయండి అని చెప్పి మీరు చెప్తే ఎట్లా నమ్మగలుగుతారు? ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మద్యం కుంభకోణం జరుగుతుంది, నాసి రకం మద్యం అమ్ముతున్నారు, ఇష్టం వచ్చినట్టు ఆన్లైన్ పేమెంట్లు లేకుండా మద్యం అమ్ముతున్నారు, మద్యం స్కామ్ జరుగుతుంది అని చెప్పి పదే పదే ఆయన విమర్శించేవారు. ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టి బయటకు వచ్చి ప్రజలను ఒకసారి ఆలోచించండి, మద్యం పాలసీ ఈ విధంగా రన్ చేస్తున్నా అని చెప్పి నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకి జవాబుదారీతనంగా ఉన్నప్పుడు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు కామెంట్స్ చేస్తా ఉంటే వాళ్ళకి సమాధానం చెప్పుకోకుండా ఆ రోజు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు పదకొండు సీట్లకి పడిపోయిన తర్వాత మీరు ఎవరికీ జవాబుదారీతనం లేదు. మీ మీద కేసులు వచ్చిన తర్వాత మేము మద్యం కుంభకోణం చేయలేదు, మద్యంలో ఒక వినూత్నమైన పాలసీ తీసుకొచ్చి మద్యం సేల్స్ తగ్గించేసి ప్రజల ఆరోగ్యాలు కాపాడేసాం అన్నట్టు ఈ రోజు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలను ఆలోచించండి ఒకసారి అని చెప్పి కోరడం జరుగుతుంది. ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకి జవాబుదారీతనంగా ఉన్నారు, మీ మీద చాలా కామెంట్స్ వస్తున్నాయి, ఏ రోజు బయటకు వచ్చి మద్యం పాలసీ గురించి మాట్లాడలేదు. అలానే మా హయాంలో కేసుకి ఐదు వేల ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు వచ్చింది.
టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కేసుకి రెండు వేల ఆరు వందల ఇరవై మూడు రూపాయలు వచ్చేది అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు కేసుకి ఎంత ఆదాయం వచ్చిందో చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మద్యం అమ్మకాలు తగ్గిపోయిందని చెప్తున్నారు, రేట్లు పెంచడం వల్ల ఆదాయం వచ్చిందని చెప్తున్నారు. ఎన్ని కేసులు మంతకి అమ్ముడయ్యాయి? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని కేసులు అమ్ముడయ్యాయి? టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మంతకి ఎన్ని కేసులు అమ్ముడయ్యాయి అనేది ఎందుకు చెప్పట్లా? అప్పుడే కదా మద్యం సేల్స్ తగ్గాయా పెరిగాయా అని తెలిసేది. మీరు రేట్లు పెంచడం వల్ల ఆదాయం ఎక్కువ వచ్చింది, ఓకే కాదన్నట్లా. సో కేసులు ఎక్కువ అమ్ముడయ్యాయా అంటే మద్యం ఎక్కువ అమ్ముడయ్యిందా లేదా? మీ హయాంలో మీ టార్గెట్ ఏంటి? రేట్లు పెంచేయడం వల్ల మద్యం కొనుగోలు తగ్గిపోతుంది, సో తాగే వాళ్ళు మెల్లిమెల్లిగా తగ్గిపోతారని చెప్పి మీ టార్గెట్. సో అది జరిగిందా? కేసులు అమ్మకాలు తగ్గాయా? అమ్మకాలు తగ్గాయా లేదో మీరు చూపించట్లేదే. కేవలం కేసుకి ఐదు వేల రూపాయలు మాకు ఆదాయం వచ్చేది అని చెప్పి చెప్తున్నారు అంతే. మళ్ళీ ఆన్లైన్ పేమెంట్లు ఏమీ లేకోకుండా బాటిల్ స్కాన్ చేసి చాలా నిబంధనగా పనిచేసాం. ఏ బాటిల్ అమ్ముడైనా మాకు తెలిసిపోతుంది, ఎంత ఆదాయం వచ్చేస్తుందో తెలిసిపోతుంది. మరి అలాంటప్పుడు ఆన్లైన్ పేమెంట్లు కూడా చేయించుకోవచ్చు కదా, డైరెక్ట్గా గవర్నమెంట్ అకౌంట్లోకి వెళ్తాయి కదా. మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న చిన్న విలేజ్లో ఉన్నటువంటి షాపుల్లో కూడా ఫోన్పే, గూగుల్ పే అందుపే అందుబాటులో ఉంది. మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ వైన్ షాప్లో కూడా ఆన్లైన్ పేమెంట్ లేదు. ఎందుకు లేదు? సంచులు సంచులు నింపారు, ఆ సంచులన్నీ ఎటో పోయినాయి. ఆ పోయిన సంచుల గురించే ఇప్పుడు సిట్టు విచారణ చేస్తుంది. ఇక్కడ కుంభకోణం జరిగే అవకాశం ఎలా ఉందంటే, ఇప్పుడు ప్రభుత్వం వారు ఒక వంద కేసులు ఆర్డర్ పెట్టారనుకోండి అఫీషియల్గా, అన్అఫీషియల్గా ఇంకొక యాభై కేసులు వచ్చి షాప్లో కూర్చుండి ఈ వంద కేసులు అమ్మేసేవారు, అన్అఫీషియల్ అన్అఫీషియల్గా తెచ్చినటువంటి యాభై కేసులు కూడా అమ్మేసేవారు. ఆ యాభై కేసులకు సంబంధించిన డబ్బు ఎటు వెళ్ళిపోయేది? ఆ బాటిల్స్ ఏం స్కాన్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు కదా, అన్అఫీషియల్ అవి. ఇక్కడేమో ఆన్లైన్ పేమెంట్లు ఉండేవి కాదు, డైరెక్ట్ క్యాష్ పేమెంట్లు. ఆ యాభై కేసులకు సంబంధించిన వచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉందో అదంతా ఎటు వెళ్ళిపోయేది? ప్రతిదీ పారదర్శకంగా చేసాం. మద్యం కుంభకోణం జరగలేదు. ప్రభుత్వం మద్యం షాపులు రన్ చేస్తే మద్యం కుంభకోణం జరుగుతుందా? ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మద్యం కుంభకోణం చేస్తుంది, డోర్ డెలివరీ చేస్తుంది, రేషన్ బియ్యం డోర్ డెలివరీ ఆపేసింది, సందు బందుల్లోని మద్యం షాపులు ఉన్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బాగానే విమర్శించారు. ఓకే కాదను, ఈ ప్రభుత్వం కూడా ఏం శుద్ధపూసలా చేయట్లేదు, కానీ వాళ్ళు మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి వాళ్ళు ఎక్కడా చెప్పలేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి పదే పదే చెప్పారు, మద్యపాన నిషేధం చేయలేదు. ఇప్పుడు బయటకు వచ్చి మద్యం అమ్మకాలు తగ్గిపోయాయి, సో ఆదాయం వచ్చింది ప్రభుత్వానికి అని చెప్పి చెప్తున్నారు. ప్రజలు ఆలోచించాలి దీని మీద అని చెప్పి కోరడం జరుగుతుంది. మధ్యలో ఇదంతా కాకోకుండా ఈ కేసుల్లో అరెస్ట్ అయిన వాళ్ళకు ఎటువంటి సంబంధం లేదు, మద్యం విషయంలో ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటే అరెస్టులు చేసేసారని చెప్పి మాట్లాడుతున్నారు. పెచ్చ కామెడీ అనిపిస్తుంది మాకు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మద్యం కుంభకోణం గురించి మాట్లాడడానికి వచ్చారు అంటే కనుక సిగ్గుచేటది. ఆయన చెప్పిన విషయం ఏంటి, రెండు వేల పంతొమ్మిదిలో మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి అది చేయకోకుండా ఏదో ఎలగబెట్టి అందులో పెద్ద స్కాములు చేసి ఏమీ లేదు, ప్రభుత్వం రన్ చేస్తే అసలు మద్యం కుంభకోణమే జరగదు అన్నట్టు ఆ పార్టీలో నాయకులు మాట్లాడతారు, ఈయన బయటకు వచ్చి అదే మాట్లాడతారు. ఇంకేదో రోజు లోపలికి వెళ్ళే పరిస్థితి వచ్చేసింది, మన తోయేసేటట్టున్నారు. ఆ ఫార్టీ పర్సెంట్ జనం ఏదైతే ఉన్నారో ప్రజలు వాళ్ళ చెవుల్లో పూలు పెట్టేద్దాం, మళ్ళీ వాళ్ళు నమ్మించేద్దాం అని చెప్పి ఒక స్క్రిప్ట్ పట్టుకుని వచ్చేసి చదివేసి వెళ్ళిపోయాడు చక్కగా. జగన్మోహన్ రెడ్డి గారు మద్యం కుంభకోణం గురించి మాట్లాడాలంటే ఆన్లైన్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు మద్యం షాప్లో, ఫస్ట్ దాని గురించి మాట్లాడి మిగిలిన విషయాల గురించి వీటి గురించి అన్న మాట్లాడండి దయచేసి. ప్రతి మద్యం బాటిల్ మీద క్యూఆర్ కోడ్ ఉండేది, ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన తర్వాతనే అమ్మటం జరిగేది అని చెప్పి చాలా చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కానీ ఆన్లైన్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు? బాటిల్ మీద క్యూఆర్ కోడ్ పెట్టుకున్నారు, ఆన్లైన్ పేమెంట్ పెట్టడంలో మీకు ఇబ్బంది ఏమొచ్చింది? ఆఖరికి కరోనా పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడు కూడా దేశంలో ఉన్నటువంటి చాలా రాష్ట్రాల్లో మద్యం షాపులన్నీ మూతపడిపోయి ఉంటే మన రాష్ట్రంలో మాత్రం మద్యం షాపులు ఓపెన్ చేసి మద్యం అమ్మేశారు. అప్పుడు కూడా ఎక్కడ దందా పోతుందా అని చెప్పి. కానీ మద్యం కుంభకోణం జరగలేదండి, జరగలేదు. ప్రజలు ఒకసారి ఆలోచించారు.